సముద్రంలో ఒక పెద్ద అల పరుగులు తీస్తూ ముందుకు వచ్చేస్తుంటేనే భయంతో మనం పరుగులు తీస్తూ ఉంటాం. అదే సముద్రం రోజు రోజుకు పరుగులు తీస్తూ ముందుకు వచ్చేస్తుంటే ఇంకేముంది, గుండెల్లో భయం పుట్టాల్సిందే. సరిగ్గా ఇలాంటిదే ఇప్పుడు ఏపీలో జరుగుతోంది. ప్రకాశం జిల్లా సముద్ర తీర ప్రాంతాల్లోని గంగపుత్రులను ముందుకొస్తున్న సముద్రం భయంతో వణికించేస్తోంది. ప్రతి ఏటా సముద్రం ముందుకు వస్తున్న వైనాన్ని చూస్తూ గంగపుత్రులు వణికిపోతున్నారు. పరుగులు తీస్తూ ముందుకు వస్తూ ప్రకాశం జిల్లాలోని సముద్ర తీరం మొత్తాన్ని ఆక్రమించేస్తున్న సముద్రంపై ప్రత్యేక కథనం.
ముందు ముందుకు వచ్చేస్తా ఉంది. పల్లెల్ని ముంచేస్తుందా? సముద్ర తీర ప్రాంతంలో ఉన్న పల్లెలు బిక్కుబిక్కుమంటూ వణికిపోతూ ఉన్నారు. రాబో ఇంకో 10-20 సంవత్సరాల తర్వాత అత్యంత దారుణంగా భయంకరంగా ఊహించుకుంటూనే ఉండే పరిస్థితి ఉంది. అయితే ఈ సముద్రం రావడానికి ఈ యొక్క ముందుకు ఎందుకు వస్తూ ఉంది? ఈ రాక వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటి? ఈ సముద్రం ముందుకు వస్తూ ఉంటే ఎటువంటి ప్రమాదాలు లేకుండా ఉండటానికి ప్రభుత్వం మడ అడవులను ఏర్పాటు చేస్తూ ఉందా? మడ అడవుల్ని పంపకాలని పెంపొందిస్తుందా? అసలు ఇక్కడున్న పరిస్థితులు ఏంటి? ఈ మత్స్యకారులు, మత్స్యకార గ్రామాలు సముద్ర తీర ప్రాంతంలో ఎటువంటి భయాందోళనకు గురవుతూ ఉన్నారు? వాళ్ళ సమస్యలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం.
సముద్రం ముందుకొచ్చేస్తుంది. మీరు విన్నది నిజమే. సముద్రం తీరాన్ని మింగేస్తూ ముందుకు జరుగుతూ జనావాసాల్లోకి వచ్చేస్తుంది. సంవత్సరానికి కొంత చొప్పున కిలోమీటర్ల మేర సముద్రం ముందుకు సాగుతూ వచ్చేస్తోంది. తీర ప్రాంతం చూద్దామన్నా కనిపించని పరిస్థితుల్లో ఉంది. గడిచిన 2 సంవత్సరాల్లో సుమారు 400 మీటర్ల తీర ప్రాంతాన్ని సముద్రం ఆక్రమించేసింది. సముద్రం రోజుకు కొంత ముందుకు జరుగుతూ రావడంతో గంగపుత్రులు భయం గుప్పిట్లో బిక్కుబిక్కుమంటున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సముద్ర తీర ప్రాంతం సుమారు 102 కిలోమీటర్లు ఉంటుంది. ప్రకాశం జిల్లాలో 102 కిలోమీటర్ల సువిశాల సముద్ర తీర ప్రాంతం ఉంది. దీంట్లో కొత్తపట్నం, చీరాల, సింగరాయకొండ, ఉలవపాడు మండలాల్లోని ఓడరేవు, పాకల, రామాయపట్నం, చినగంజాం మండలాల్లోని మోటుపల్లితో పాటు దాదాపు 67 తీర ప్రాంత మత్స్యకార గ్రామాలున్నాయి. వీరంతా చేపల వేటపైన ఆధారపడి జీవనాన్ని సాగిస్తున్నారు. ఎక్కువ గ్రామాలు తీర ప్రాంతంలోనే ఉంటాయి.
మనం నిలబడ
ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి నిద్రపోయే వరకు సముద్రంతోనే వీరి జీవనం ముడిపడి ఉంటుంది. అటువంటిది ఇప్పుడు సముద్రాన్ని చూసి భయపడిపోతున్నారు మత్స్యకారులు. తీర ప్రాంతాల్లోని మత్స్యకార గ్రామాలకు గతంలో ఎక్కడో సుదూరంలో ఉన్న సముద్రం ఇప్పుడు గుమ్మం ముందుకు వచ్చినట్లు ఉంది అంటున్నారు మత్స్యకారులు. ఇది కూడా ఈ మధ్య కాలంలోనే ఎక్కువగా జరుగుతూ ముందుకు వస్తుందని భయాందోళనకు గురవుతున్నారు.
ఇది భయంగానే ఉందండి. పరిస్థితి తక్కువగా ఉంది. కొంతమంది కత్తి ఉన్నవాళ్ళు ఉన్నారు, నాబోటుడు బీదికులు ఉన్నారు. పరిస్థితులు బాగోక ఆ సముద్రం ఒడ్డునే ఏళ్ళు కాదు. అప్పుడు ఆ సునామీ వచ్చిన కాడి నుంచి ముందు ముందుకు జరుగుతూనే ఉంది. ఒక అర కిలోమీటర్ వచ్చింది. ఆ పడవలకు పైన ఉంది.
అట్లా జరిగే ఇబ్బందులేనండి. ఎప్పుడు జరుగుద్ది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు మునిగిపోతుంది, ఎప్పుడు మీ పూటోళ్ళు మెట్టలు తీసుకెళ్ళి ఆడ పడేస్తారు. అట్లా ఇక్కడుండే ఇబ్బందులు అంటే ఇప్పుడు చేపలు లేవు. ఈ సంవత్సరం ఆ తెప్పలు ఆపిన కానీ చేపలు లేవు. ఎవడైనా వెళ్తే కూసినో కాసినో పడితే ఆ ఇల్లు పడవ కాసింది తీయాలి. ఈ చేపలని కాసినా కూసినా పడుతుంటే ఇబ్బందులు తక్కువగా ఉంటాయి, అన్నానికి జరుగుతుంటాయి. ఇప్పుడు ఈ పడవలు పెట్టుకోవడానికి ఇబ్బంది. ఆయన పోటు వస్తే ఆడదాకా వస్తుంది ఆ పడవ దాకా.
రామాయణపట్నం వద్ద అర కిలోమీటర్ నుంచి కిలోమీటర్ వరకు, పాలకలలో 200 మీటర్లకు పైగా, కొత్తపట్నంలో అయితే కిలోమీటర్కు పైగా తీరం ఇసుకతో నిండి ఉంటుంది. వరదలు, తుఫాన్ల దాటికి కొన్నేళ్లుగా సముద్రం ముందుకు రావడం, అలల ఆటుపోట్లు తీవ్రమవుతున్నాయని మత్స్యకారులు భయపడుతున్నారు. గతంలో అయితే తీరంలోని ఇసుక మేటలపై పడవలు నిలిపేవారు. మత్స్యకారులు సముద్రం ముందుకు వచ్చేయడంతో తీర ప్రాంతం లేకపోవడంతో కొన్ని పడవలు సముద్రంలో లంగరు వేసి ఉంచుతున్నారు. మరికొన్ని పడవలను ఒడ్డున ఉన్న రహదారులపై ఉంచేస్తున్నారు. కనీసం సముద్ర తీర ప్రాంతం చూద్దామన్నా కనిపించని పరిస్థితి.
ఈ రోడ్డు మీద నుంచి వెళ్ళాలంటే ఈ గాలికి 3 సార్లు గురుగులు తీసుకొని చెప్పులు కూడా లేక నిలబడి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు దగ్గరకు వచ్చింది బాగా. లైలా తుఫాను కొట్టిన కాడి నుంచి వాడకు వచ్చేస్తాయి నీళ్ళు, మళ్ళీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోద్ది. మరీ తుఫాను ఒక్కో తుఫానుకు ఒక్కో తుఫానుకి ముందుకు వస్తూ ఉంటుంది సముద్రం. కొంత ఇబ్బందిగానే ఉంటుంది. ఈ తుఫాను పఫాను వస్తే పడవలను తీసుకెళ్ళి అటు అటు ఆ చెట్లు ఉన్నాయి.
తాజాగా National Centre for Coastal Research సంస్థ అధ్యయనంలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెల్లడయ్యాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని సముద్రం 18.5% తీర ప్రాంతంపై కొంత ప్రభావం ఉన్నట్లు పేర్కొన్నారు. మరో 26.2% స్థిరంగా ఉన్నట్లు, 55.3%లో ఇసుక మేటలు పేరుకుపోయినట్లు పేర్కొన్నారు. 2021వ సంవత్సరంలోనే Intergovernmental Panel on Climate Change తన నివేదికలో కొన్ని హెచ్చరికలు చేసింది. గాలిలో పొల్యూషన్తో వచ్చే మార్పులు, ఉష్ణోగ్రతల పెరుగుదల, మంచు కొండలు కరిగిపోవడం వంటి విషయాలను పరిగణలోకి తీసుకుని రూపొందించిన ఆ నివేదికలో రానున్న 80 ఏళ్లలో మన రాష్ట్రంలోని విశాఖతో పాటు తమిళనాడులోని మిగతా ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి ఉండబోతోంది.
వాడు మా చిన్నప్పుడు ఆ లంగర్లో మొత్తం అంటే ఒక కిలోమీటర్ దారం ఉండేది. ఇప్పుడు బాగా కిలోమీటర్ దానికి ముందుకు వచ్చేసింది. ఎప్పటి నుంచి అంటే మేము దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి ముందుకు వస్తుంది. అంతకుముందు మా 20 సంవత్సరాల లోపు అటు ఉండేది. పరుగు దోలాలు ఎక్కడి నుంచి అసలు చాందిట్లోకి వెళ్ళి ములగాలన్నా చేయాలన్నా కాళ్ళు కాలిపోయి చెప్పులు లేక గురుగులు చేసుకొని వెళ్ళేవాళ్ళమే. ఇప్పుడు బాగా ముందుకు వచ్చేసింది. ఉండ ఉండగా వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడు పడవలు కూడా పెట్టుకోలేము అసలు మేము.
కనిష్టంగా 0.16 మీటర్ల నుంచి గరిష్టంగా 0.82 మీటర్ల వరకు పెరుగుతాయని పేర్కొంది. ఈ మూడు ప్రాంతాల్లో సముద్ర నీటి మట్టం పెరిగి ఆ ప్రభావం ఏపీలోని సముద్ర తీర ప్రాంతాల్లోని జిల్లాలపై పడుతుంది. ఈ విపత్తు నుంచి కాపాడాలి అంటే తీరం వెంట మడ అడవులు, సామాజిక వనాల పెంపకాన్ని విస్తృతంగా చేపట్టాలి. అవసరమైన చోట కరకట్టలు ఏర్పాటు చేయాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
కొంతకాలానికి మళ్ళీ సముద్రం ఎప్పట్లానే ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. రోజు రోజుకు సముద్రం ముందుకు వచ్చేస్తానే ఉంది. ఈ సముద్రం ముందుకు రావడానికి ప్రధానమైన కారణం వాతావరణంలో మార్పులు, మడ అడవుల మీద ప్రభుత్వాలు ఎక్కువగా శ్రద్ధ చూపించకపోవడంతో ఈ సముద్రం ముందుకు వచ్చేసి గ్రామాలని గ్రామాలని ముంచేస్తుందేమో అని చెప్పి ఇక్కడ ఉన్న మత్స్యకారులు తీవ్రమైన భయాందోళనకు గురవుతా ఉన్నారు. ఇప్పటికైనా కానీ ప్రభుత్వాలు స్పందించి ఈ మత్స్యకార గ్రామాలు ఏవైతే సముద్ర తీర ప్రాంతం పొడవునా ఉన్నాయో వీటిని కాపాడాలని కోరుకుంటూ ఉన్నారు. కెమెరామెన్ శ్రీనివాసరెడ్డితో శౌరి, ప్రకాశం.